గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మహేశ్వర రెడ్డి గారు నిన్న ఈ దీక్ష చేపట్టి లెగిస్లేటివ్ పార్టీ భారతీయ జనతా పార్టీ సోదర ఎంపీలందరూ ఎమ్మెల్యేలందరూ ఇందులో పాల్గొని ఈ దీక్షని పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ గా చేసి అనేక జిల్లాల నుంచి వచ్చిన కార్యకర్త సోదరులు తోదరిమన్లు అందరికి కూడా ఈ దీక్షలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ దీక్ష వల్ల కాంగ్రెస్ పార్టీకి రైతులని గుర్తు చేసే ఒక మంచి పరిణామం చోటు చేసుకుంది కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారంట ఒక మంత్రి వ్యవసాయ మంత్రి రైతుల ఆదాయం రెంటి ఎక్కడ చేసిండు నరేంద్ర మోడీ గారు అని అడుగుతున్నాడు పాప ఆయన వయసు దాటిపోయినట్టున్నది అవుట్ డేటెడ్ ఒకటి అయిపోయినట్టున్నాడు రెండు వేల పద్నాలుగులా మీ యూపీఏ ప్రభుత్వం వదిలేసినప్పుడు ఎంత ఉండే ఎంఎస్పిలు ఇరవైకు పైన పంటలు జాతీయ పంటలు ప్రతి ఒక్క పంట మీద డబల్ కాదు డబల్ కంటే ఎక్కువ ఎంఎస్సీలు పెంచిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రాంతీయ పంటలకి నయా పైసా బోనస్ నా కేసీఆర్ ఇవ్వలేదు మీరు ఇస్తలేదు ప్రాంతీయ పంటలకి రేట్లు పెంచడానికి మార్కెటింగ్ ఏమైనా పాలసీ మార్చిండ్రా ఏమైనా నూతన పద్ధతులు చేయలేదు వ్యవసాయాన్ని వరికి మాత్రం అది ఇంకో రకంగా పోతుంది కనీస చిన్న చిన్న పంటలకు కూడా ఏమి చేయని దౌర్భాగ్యపు ప్రభుత్వం కేసీఆర్ నడిపిండు ఇవాళ రేవంత్ నడుపుతా ఉన్నాడు మీరు చేసిన వాగ్దానాలు మీరు చేసిన హామీలు ఇవాళ పచ్చి మోసంగా మిగిలిపోయినాయి భారతీయ జనతా పార్టీ ఇదే రకంగా మహేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ ఇతర నాయకుల నాయకత్వంలో రైతుల కోసం చేపడుతున్న ఈ పోరాటం ప్రతి జిల్లా కూడా విస్తరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను తప్పనిసరిగా ప్రతి జిల్లా కూడా ఇది విస్తరిస్తుంది కాంగ్రెస్ వాళ్ళకే కాదన్నా నువ్వు టిఆర్ఎస్ వాళ్ళకు కూడా రైతులు యాడ్ చేసినవు ఇక హైడ్రా నిన్న కోర్టు ఏదో చివాట్లు పెట్టినట్టు అది ఆదివారం శనివారం ఆదివారం కూడా ఏమి ఆ రెండు రోజుల్లోనే ఎందుకు కూల్ కూల్చేస్తున్నారు కోర్టు స్టే నోట్ ఉన్నా కూడా మీరు కోర్టు ధిక్కారం చేస్తున్నారు హైకోర్టు కూడా కూల్చేస్తారా అనేక చివాట్లు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టింది కోర్టు హైడ్రా అన్నది ఇట్ ఇస్ మియర్ ఎక్స్టార్షన్ కాంగ్రెస్ కూలగొట్టలేదు సుట్టాలే కూలగొట్టలేదు తుర్కోలే కూలగొట్టలేదు ఓల్డ్ సిటీకి పోలేదు గరీబోలే ఓ పది మంది ఎక్కువ ఎందరు చాలా మంది కూలగొట్టినారు పెద్ద పెద్ద ఫ్లాట్ కూడా కూల్ చేసి కూల్చేసి ఉన్నోని భయపెట్టించి వాడు తీసుకొచ్చి పైసలు ఇచ్చి ఇదంతా ఒక ఎక్స్టార్షన్ స్కీమ్ తప్ప హైడ్రా ఇంకేమి కాదు ఇక రేపో మాపో కోర్టు స్టే ఇస్తుంది బంద్ చేయమని చెప్తుంది మీ జమ చేసుకున్న పైసలు రేవంత్కి అలవాటు అయ్యింది ఎక్స్ట్రషన్ చేసుడు బ్లాక్ మెయిల్ చేసుడు కాబట్టి హైడ్రైజ్ నథింగ్ అంటే ఎక్స్టార్షన్ ప్రోగ్రామ్ అది ఇప్పుడు దగ్గర పడింది కోర్టు ఇంటర్ఫియరెన్స్ తోటి అతి తొందరలో బంద్ అవుతుంది బంద్ కావాలి కూడా ఎక్కడ లేని ప్రేమ మూసి మీద వస్తుంది వీళ్ళకి ఒకటేసారి మూసి పక్కకున్న ఇల్లు చూపెట్టినాక ఇల్లు కొట్టు ఇల్లు ఇచ్చినాక కూలగొట్టు ఎఫ్టిఎల్ మీద పర్మిషన్లు ఇచ్చిన ఆఫీసర్లు ఎవ నువ్వు ప్రాసిక్యూట్ చేసినవా ఎవడి మీద కేసేసినవా ఎవడి మీద సస్పెండ్ చేసినవా గరీబోలు ఇల్లు కూల కూలగొట్టుడు తప్ప ఇది ఏమీ కాదు అది కూడా సంపన్నుల దగ్గర పైసలు వేసుకపో ఒక మంచి ఎక్స్టార్షన్ ప్రోగ్రాం రేవంత్ రెడ్డి గత కొద్ది కాలంగా చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమీ లేదండి ఈ హైడ్రాలు సమాజానికి వెనకొచ్చేది ఏమి కాలేదు మళ్ళా రిపీట్ చేస్తున్నా తుర్కోని ముట్టుకోలేదు కాంగ్రెస్ ని ముట్టుకోలేదు చుట్టాలని ముట్టుకోలేదు పాపం గరీబుడు బకరాయండి రేవంత్ ప్రభుత్వం ఇటు రైతులు మహిళల్ని యువతని ఎన్ఆర్ఐల్ని వాళ్ళకి చేసిన వాగ్దాలన్నీ తుంగలోకి దొక్కి వాళ్ళని మోసం చేసి ఇక్కడ హైడ్రాపూటకం మీద గరీబులకు మోసం చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమి కూడా రేవంత్ ప్రభుత్వం గత వన్ ఇయర్ లో చేసింది నిలబెట్టింది ఏం లేదు ఇక పేర్లు చెప్తే చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఫీల్ అవుతుంది టకటక పేర్లు చెప్తే ఇట్లా ఎంత మోసం చేస్తారయ్యా గరీబుల గురించి ఆలోచన చేయండి నిజంగా మా ప్రభుత్వంలా బీజేపీ ప్రభుత్వంలో ఒక ప్రాంతీయ పంట పసుపు పంట దాని గురించి కొంచెం హోంవర్క్ చేస్తే నాలుగైదు వేలకు అమ్మేది రెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు పదిహేను వేలకు అమ్ముతున్నారు రైతులు కొంచెమైనా పని చేయండి అయ్యా మళ్ళా మోడీ రైతుల రెట్టి రెట్టింపు కంటే ఎక్కువ చేసిండా ఇరవై పంటలు ఇరవై రెండు ఇరవై మూడు పంటలు జాతీయ పంటల మీద చేసిండు గుజరాత్ ల ఇరవై ఏళ్ళ కింద నువ్వేం రుణం ఇస్తున్నావు నువ్వేం రుణమాపిస్తున్నావు ఇరవై ఏళ్ల కింద ఐదు లక్షల రూపాయల రుణం ఇచ్చిండు ఇంట్రెస్ట్ ఫ్రీ రుణాలు ఇస్తుండే రైతులకి మూడు సంవత్సరాలలో తొమ్మిది వేల కోట్ల ఉన్న ఆదాయం వ్యవసాయ ఆదాయం రెండు వేల మూడులో రెండు వేల ఆరు వచ్చేసరికి ముప్పై ఆరు వేల కోట్లకు పెంచిండు గుజరాత్ ఆదాయం వ్యవసాయ ఆదాయం ఏదన్నా హోంవర్క్ ఉంటుంది కాళేశ్వరాలు కట్టలే ఆడవాడు కట్టిండు కేసీఆర్ కాళేశ్వరం అని కట్టిండు అది ఎంతసేపు ఈ నువ్వు జాడెత్తి పోసుడు ఆ నువ్వు జాడెత్తి పోసుడు ఆ నువ్వు జాడెత్తి పోసుడు వర్షాకాలం రాగానే మళ్ళీ దిగుడు మళ్ళీ ఎత్తిపోసుడు ఎత్తిపోసినాక ఒక్క కిలోమీటర్ కెనాలు కట్టలేదు అన్న ఇక్కడ పంపులు పంప్ హౌజులు ఎత్తిపోసుడు ఎడికి పోవాలి మళ్ళీ వర్షం వర్షాకాలం రాగానే కిందికి రావాలి ఒక్క కిలోమీటర్ కెనాలు కట్టలేదు ఒక్క ఎకరంకి అదనంగా నీళ్ళు అందియలేదు వీళ్ళ పొద్దున్న లేస్తే ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ పైసలు ఎట్లా సంపాదించాలి కమిషన్లు ఎట్లా వేసుకపోవాలి రైతులు ఎట్లా ముంచాలి ఆర్థిక వ్యవస్థ ఏమన్నా కానీ నాశనం గాని మన జేబులు నిండాలి లిక్కర్ స్కాములు చేయాలి జైల్లో పడాలి ఈ తప్ప ఒక ఛానల్ కూడా చూపించాడు నేను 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 కేసీఆర్ మెచ్చుకున్నాను ఒక టైం ఉద్యమం చేసే టైంలో ఆంధ్ర నాయకులకు వ్యతిరేకంగా తెలంగాణ రైతుడు పెద్ద పనే అప్పుడు పులి ఉండే పూలగాన్లు ఏవెట్టి పిల్లయినా అన్న అది పులి పూలన్న చూపిస్తున్నాడు ఛానల్లో ఇంకోసారి అటు చేస్తే ఛానల్ పేరు కూడా చెప్తా ఉన్న ఇంత అంత టీఆర్పీ కూడా పులి అన్న చూపిస్తున్నాడు కానీ మరి అదే ఛానల్ చెప్తా ఉన్నా కేసీఆర్ పూరగాన్లకి ఓళ్ళు చేయబట్టయితే కేసీఆర్ నాశనం చేసిండో తెలంగాణ అని ఆ పూరగాళ్లకి కుక్క కూడా ఓటేదని చెప్పిన ఫ్యూచర్ లో మరి అది కూడా చూపెట్టుకోడా వేస్తారా అండి కేటీఆర్ కి కవితకి అయిపోయా కేసీఆర్ శకం ఒడిసింది ముసలి డెబ్బై ఐదు దాటిట్టాడు నెక్స్ట్ ఎలక్షన్ కి ఎనభై అవుతాయి ఉంటాడో పిచ్చాడో తెలియదు పూరగాళ్లకు పూరగాళ్ళు నడుపుతారు పార్టీ ఈ పూరగాళ్ళకు కూడా వేస్తారా అండి వాళ్ళ నోటేస్తాడా మీడియా కింద మీద వాడు తీస్తారా అనుకుంటున్నా ఓట్లు వేయరు కాబట్టి భారతీయ జనతా పార్టీ మనకి ఏ సమాజంలో అటు రైతులు కానివ్వండి యువత కానివ్వండి మహిళలు కానివ్వండి నేను మన ఎలక్షన్ లో చెప్తా ఉన్నా నా ఒక్క నియోజకవర్గంలో డ్వాక్రా మహిళకి గ్రూపులకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణం ఇచ్చిండు నరేంద్ర మోడీ ఆరు వేల మూడు వందల కోట్ల రుణం ఉంది నా ఒక్క నియోజకవర్గంలో దాని మీద పావుల వడ్డీ ఇస్తున్నరా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు కేంద్రం కెళ్ళి వచ్చే సబ్సిడీ వస్తున్నది రాష్ట్రం వెళ్ళి వచ్చే సబ్సిడీ వస్తలేదు వాళ్ళు పావుల వడ్డీ కట్టేది ఏడు శాతం వడ్డీ కడుతున్నారు ఐదు శాతం సబ్సిడీ కేంద్రంకెళ్ళి వస్తున్నారు అసలు మీకు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అసలు పొందడం లేదు మీరు చేసిన వాగ్దానాలు లిఖిత పూర్వకంగా మీ మేనిఫెస్టోలో పెట్టినై ఇంప్లిమెంట్ చేయాలి దీనికోసం భారతీయ జనతా పార్టీ ఎంత దూరమైన పోతుంది రైతు శ్రేయస్సు కోసం అని తెలియజేస్తూ మరోసారి రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా భారత్ మాతాకి